ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలకు బుడమేరు వాగు పొంగి ప్రజలు నిరాశ్రయులైన వారికి ఆహార పొట్లాలు అందించే కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ తమీమ్ అన్సారీ ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం ఆహార ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ను సరఫరా చేస్తున్నారు. అందులో భాగంగా 5000 ఆహార ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లను విజయవాడకు ప్రత్యేక వాహనం ద్వారా ఆర్యభవన్ క్యాటరింగ్ సెంటర్ నుంచి తరలించారు. DRDA PD T Vasundhara జిల్లా అధికారులు సమన్వయంతో తయారు చేయించిన ఆహార ప్యాకెట్లను రవాణా శాఖ అధికారులు ఏర్పాటు చేసిన వాహనంలో విజయవాడకు తరలించారు.
అక్కడ ఇంకా 40 ఉన్నాయి.